మొత్తానికి ఎప్పుడెప్పుడు రిలీజ్ అయిద్దా అనుకున్నాము, మొత్తానికి రిలీజ్ అయిపోయింది పుష్ప మూవీ. ఎక్కడ చూసినా పుష్ప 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 తగ్గేదే లేదు అనే విధంగా పుష్ప సినిమా కానీ ఎక్కడ తగ్గేదే లేదన్నట్టుగా సినిమా తీశారు. అల్లు అర్జున్ భయ్య దీంట్లో ఇరగదీశాడంటే ఇరగదీశాడనే చెప్పొచ్చు. అల్లు అర్జున్ అసలు ప్రతి సీను అసలు ఒక రేంజ్లో తీశాడు అల్లు అర్జున్ నటన. అల్లు అర్జున్ నటన అయితే సూపర్ అంటే సూపరు. అసలు జాతర, గంగమ్మ జాతరలో ఒక సాంగ్ ఉంటుంది, అసలు హైలైట్. గంగమ్మ గెటప్ చీర కట్టుకొని అసలు ఆ డ్యాన్స్ కానీ ఆ యాక్టింగ్ కానీ అసలు ఇప్పటి వరకు తెలుగు సినిమాలో ఒక హీరో ఈ స్థాయిలో చేశారంటే నాకు తెలిసి ఎక్కడా లేరనే చెప్పుకోవచ్చు. ఏదైతే చీర మీద ఆ గెటప్తో రెండే రెండు సార్లు చెప్తా, లాస్ట్ క్లైమాక్స్ ఫైట్ ఒకటి, గంగమ్మ జాతరలో డ్యాన్స్ సీన్ ఒకటి మామూలుగా కాదు, ఇరగదీశాడు. సినిమా అయితే కేకబ్బా అంటే కేక, మామూలుగా కాదు. ఖచ్చితంగా చూడాల్సిన సినిమా. హైలైట్ అంటే అల్లు అర్జున్ గారి యాక్టింగ్కి ఆ జాతర సీన్కే సినిమాకి డబ్బులు ఇవ్వచ్చు. హైలైట్ అంటే హైలైట్ అసలు. మొత్తానికి సినిమా స్టోరీ అంటే పెద్దగా లేదనే చెప్పుకోవచ్చు. అంటే పెద్ద స్టోరీ ఏం కాదు. అంటే పుష్ప 1తో పోల్చుకుంటే పుష్ప 2 స్టోరీ అంతగా అయితే ఏం లేదు. కానీ సినిమా అయితే కేక అంటే కేక అని పెట్టుకోవచ్చు. బాగుంది సినిమా, ఎటువంటి డౌట్స్ అయితే లేవు. అల్లు అర్జున్ గారి యాక్టింగ్ అయితే ఎరగదీశాడంటే ఎరగదీశాడని చెప్పుకోవచ్చు. సెంటిమెంట్ కానీ చాలా అంటే చాలా సెంటిమెంట్ బాగా చూపించాడు. సాంగ్స్ అయితే హైలైట్. డ్యాన్స్ విషయంలో చెప్పాలంటే మనం డ్యాన్స్ చెప్పాల్సిన అవసరమే లేదు అల్లు అర్జున్ గారిది. తర్వాత శ్రీవల్లి క్యారెక్టర్, అసలు శ్రీవల్లి క్యారెక్టర్ అయితే అసలు కేక అంటే భలే సెట్ అయిపోయింది. రష్మిక భార్యాభర్తలది కానీ భలే సింక్ అయింది ఇద్దరికి కరెక్ట్గా, భలే అంటే భలే చూపించాడు సుకుమార్ గారు. మొత్తానికైతే పుష్ప 2 కేక అంటే కేక పుట్టించాడనే చెప్పుకోవచ్చు అల్లు అర్జున్ గారు. ఎక్కడంటే ఎక్కడ తగ్గేదే లేదన్నట్టుగా ఫైట్స్ అయితే బోయపాటి, నేనైతే బోయపాటి అనుకున్నా నేను, సుకుమార్ గారు కాదు, ఇది నిజంగా బోయపాటి ఫైట్స్ అన్నట్టు అనిపించింది. లాస్ట్ క్లైమాక్స్ ఫైట్ అయితే ఇరగదీశాడు. ఇంకా ఆ ఫైట్లు చూస్తే బిత్తరపోవాల్సిందే. మళ్ళీ పార్ట్ 3 పెట్టాడు. పార్ట్ 1 అయిపోయింది, పార్ట్ 2 అయిపోయింది, పార్ట్ 3 పెట్టాడు. మొత్తానికైతే దీంట్లో షెకావత్ ఎవరైతే పోలీస్ ఆఫీసర్ది మన అల్లు అర్జున్ది ఉంటుంది ఒక ఇంటర్వెల్కి ముందు, ఆ అల్లు అర్జున్ గారు సారీ చెప్పాలి, షెకావత్ షెకావత్కి సారీ చెప్పాలనేది. అప్పుడైతే అల్లు అర్జున్ గారు సారీ చెప్పి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చి కారుతో గుద్దేస్తే స్విమ్మింగ్ పూల్లో పడ్డప్పుడు ఆయన అల్లు అర్జున్ గారు నిలబడి పాస్ పోతారు. అప్పుడైతే నాకు కానీ ఇదేంటి సారీ చెప్పిపించారానని. అప్పుడు అలాంటి సీన్లు అయితే కేక పుట్టించారంటే కేక అంటే సినిమా అయితే అద్భుతంగా అంటే అద్భుతంగా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. ఖచ్చితంగా మీరు చూడండి. అల్లు అర్జున్ గారు యాక్టింగ్ అయితే ఎరగదీశాడంటే ఎరగదీశాడు. డ్యాన్స్ అయితే హైలైట్. నాకు సినిమాలో మొత్తంలో కల్లా హైలైట్ అనిపించింది ఏంటంటే గంగమ్మ జాతరలో డ్యాన్స్. అబ్బా మాటలు కాదైతే పూనకాలంటే పూనకాలు, థియేటర్లో అరుస్తారు మీరైతే. నిజంగా అల్లు అర్జున్ గారి యాక్టింగ్ అయితే ఎరగదీశాడు. మన తెలుగు సినిమా హీరోల్లో అల్లు అర్జున్ గారు ఒక అరుదైందనే చెప్పుకోవచ్చు. యాక్టింగ్ ఇరగదీశాడంటే ఒక్కొక్క సీను థియేటర్లో నిలబడి కేకలు వేయాలన్నట్టు అనిపించింది ఆయన యాక్టింగ్కి. ప్రతి సీను ప్రతి చోట అసలు పుష్ప రూల్ అనేది ఒక రూల్ లాగా, పుష్ప సినిమానే పుష్పాన్ని మించిన సినిమా లేదు అన్నట్టుగా తీశాడనే చెప్పుకోవచ్చు. యాక్టింగ్ ఇరగదీశాడు అల్లు అర్జును. అల్లు అర్జున్ గారి కోసము ఏదైతే గంగమ్మ జాతర కోసం ఆ సీన్ కోసమైనా సినిమా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేనైతే.